Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం కుక్కర్లో vegetable rice ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా కనుక vegetable rice ని చేశారంటే rice పొడి పొడిగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. vegetable rice చేసుకోవాలంటే ఫస్ట్ vegetables ఉండాలి కదా, అందుకని ముందుగా మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. ఒక క్యాప్సికమ్ తీసుకుని పైన ఇలా తొడిమిని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత దీనిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక క్యారెట్ని తీసుకొని పైన పీల్ తీసేసుకోవాలి. దీన్ని కూడా ఫస్ట్ పొడవుగా కట్ చేసుకుని మరి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యారెట్ని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని బీన్స్ తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆలూని తీసుకొని దీనికి కూడా పైన పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను చూపించిన ఈ వెజిటేబుల్సే కాదండి, మీ దగ్గర ఏ vegetables అవైలబుల్గా ఉంటే ఆ vegetables తీసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 1.5 కప్పు rice వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని నీళ్లు పోసుకొని రైస్ని నానబెట్టుకోవాలి. మనం vegetables ఫ్రై చేసుకునే లోపు rice నానుతాయి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచి, 2 లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు 2 వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి.
అలాగే 3 టీ స్పూన్స్ పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు vegetables అన్నిటినీ బాగా కలుపుకోవాలి. నేను ఫ్రోజన్ బఠానీస్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్గా ఉండే పచ్చి బఠానీస్ని ఉడికించుకొని వేసుకోండి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 3 మినిట్స్ పాటు వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత దీని మీద మూత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే నానబెట్టుకున్న rice ని వాటర్ తీసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు rice విరక్కోకుండా జాగ్రత్తగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం 1.5 కప్పు rice తీసుకున్నాం కనుక 3 కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన వెంటనే కుక్కర్ మూత తీయకుండా ఆవిరంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. అప్పుడే rice పొడి పొడిగా అవుతుంది. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, rice పొడి పొడిగా కుక్ అయ్యి చాలా బాగుంది కదా. ఇలా కుక్కర్లో కనుక వెజిటేబుల్ రైస్ను చేసుకుంటే చాలా ఈజీగా చేసేయచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.